శ్రీ విశ్వావసునామ సంవత్సర ధనస్సు రాశి ఫలితాలు. దీంట్లో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం, మొత్తం తొమ్మిది పాదాలు. తొమ్మిది పాదాలు ధనుసు రాశి కిందికి వస్తాయి. దీనిలో ఆదాయము ధనురాశి వాళ్ళకి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, అక్కడికక్కడికి సమానం, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. గురువు ఈ సంవత్సరం ఉగాది నుండి పద్నాలుగు ఐదు ఇరవై ఐదు వరకు వృషభంలో ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ముఖ్యమైన వ్యక్తులు ఎవరైనా ఉంటే కలిసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన వ్యక్తులు అంటే వాళ్ళ జీవితానికి, వాళ్ళ జీవన విధానానికి సంబంధించిన వాళ్ళకి అర్థమవుతాయి కదా. ఆకస్మిక భయాందోళనలకు దూరముగా ఉండాలి, అర్థమవుతుంది కదా. తర్వాత రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. ఇది అట్లా ఫలించడమే మంచిది. తొందరగా ఫలిస్తే ఫెయిల్ అవుతుంది ఈ సంవత్సరం వీళ్ళకి, తొందరగా ఇది కాదు. తర్వాత రుణాలు చేయకుండా ఉండడమే మంచిది. రుణ ప్రయత్నాలు ఫెయిల్ అవ్వడమే మంచిది. వీళ్ళకి పా రుణ ప్రయత్నాలు సక్సెస్ అయితే వీళ్ళు నష్టపోతారు. అందు గురించి వీళ్ళు స్తబ్దంగా ఉండడమే మంచిది. ఈ సంవత్సరం ఏమన్నా ఇల్లు కట్టుకోవాలని రుణాలు వచ్చే సంవత్సరానికి వాయిదా వేసుకోవడం మంచిది. మంచి కార్యక్రమాలు ఉన్నప్పుడు చేసుకోవడం మంచిది. తొందరపడకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. పెట్టుబడులు పెట్టే విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఆలోచన చేసి పెట్టుబడులు పెట్టడం మంచిది. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. కుటుంబ కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడడం చాలా అవసరం. రహస్య శత్రుబాధలు ఉండే అవకాశం ఉన్నది. అంటే రహస్య శత్రుబాధలు అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంది అని అంటే, మన ముందు ఒక మాట, మన వెనకాల ఒక మాట మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళతోని వాళ్ళని కనిపెట్టుకొని తిరగాలి. శత్రుబాధలు అంటే మన ముందు మంచిగా అంటారు వాళ్ళంతా, ఓ మా ఏమంటారు ఉపేందర్ గారు చాలా మంచివాడు, నీకంటే గొప్పోడు లేడు అంటారు. మీ వెనకాల తిట్టుకుంటారు అన్నమాట. వాళ్ళతోని జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పదిహేను ఐదు ఇరవై ఐదు నుండి పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ఐదు వరకు వరకు తిరిగి ఆరు డిసెంబర్ ఇరవై ఐదు నుండి వత్సరాంతం వరకు కూడా మిథునంలో రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు. సెకండ్ టైం బాగుంది. మళ్ళీ చూడండి, ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు ఉపకరించు పనులు చేయబడతాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శుభవార్తలు వింటారు. తర్వాత ఇరవై పది ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఐదు వరకు కర్కాటకంలో మనోధైర్యాన్ని కోల్పోకుండా వహించడం మంచిది. అవసరం అనవసరమైన నూతన కార్యక్రమాలకు ఆటంకాలు ఏర్పడతాయి. అనవసరమైన నూతన కార్యక్రమాలు, అవసరం లేని నూతన కార్యక్రమాలు చేయకూడదు. అవి ఆల్రెడీ ఆటంకాలే ఉంటాయి అవన్నమాట. నువ్వు ఏ కార్యం చేసినా ఇది స్థిరంగా ఉండదు ఈ సంవత్సరం వీళ్ళకి. కోపాన్ని తగ్గించుకోవడం మంచిది.
కఠిన సంభాషణలు మాట్లాడకుండా ఉండడమే మంచిది. ఇతరులకు హాని తలపెట్టే కార్యక్రమాలు చేయకుండా ఉండడమే మంచిది. ఇతరులకు హాని తలపెట్టకుండా ఉండే కార్యక్రమాలంటే ఎవరైనా సరే హాని చేయాలని కార్యక్రమాలు చేయరు, అవి హాని కలిగిస్తాయి. అందు గురించి ఆచితూచి కార్యక్రమం ఇతరులకు తోని మాట్లాడేటప్పుడు కానీ, ఇతరులకు హెల్ప్ చేయడం కానీ, ఇతరులకు సహాయం చేయడం కానీ ఆచితూచి చేయాలి. అంటే వాళ్ళకు నష్టం కలగకుండా వాళ్లకు ఏ విధంగా చేయాలనో ఆ విధంగా చేసుకుంటూ రావాలి. నష్టం కలుగుతుంది, ఆ నష్టం కలగకుండా చూసుకునే బాధ్యత వీళ్ళది. తర్వాత శని ఉగాది నుండి వత్సరాంతం వరకు మీనంలో అనారోగ్య బాధలతో సతమతమవుతారు. కొద్దిగంత అనారోగ్య బాధ ఉంటుంది. స్థానచలన సూచనలు ఉంటాయి. ఇక్కడ అవసరాన్ని వృద్ధి స్థానచలనం కాదు, ఇది క్షీణ స్థానచలనం అంటారు దాన్ని. క్షీణ స్థానచలనము అంటారు దాన్ని. ఇప్పుడు మామూలుగా ఏమవుతుంది స్థానచలనం అంటే, ఇప్పుడు నాకు అభివృద్ధి వల్ల నేను నా ఇల్లు ఖాళీ చేసి వేరే దగ్గరికి వెళ్తున్నా, ఇక్కడికంటే ఇంకో బెటర్ ఫ్యూచర్ ఉంటుంది కనుక అక్కడికి వెళ్తున్నా, దీనికంటే మంచిగా ఉందని. ఇంటి ఓనర్ ఏం చెప్తాడు, మీరు ఇల్లు ఖాళీ చేయండి మాకు అవసరం ఉన్నది అని అంటాడు. అది క్షీణస్థాన చలనము అంటారు. వృద్ధి స్థాన చలనం అంటే మనంతలో మనం వెళ్ళిపోవడం వృద్ధి స్థాన చలనం అవుతుంది. ఇంటి ఇంటి ఓనర్ చెప్పడం క్షీణస్థాన చలనం అన్నమాట. మీరు మాకు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అన్నట్టే కదా అది. అది క్షీణస్థాన చలనము అంటారు దాన్ని. అందు గురించి అట్లాంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కొద్దిగా అట్లాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండడం మంచిది. తర్వాత ఈ సంవత్సరం ఎవరైనా సరే ధనుర్రాశి వాళ్ళు స్థానచలనాన్ని అధిగమించాలి. అంటే ఈ సంవత్సరం స్థానచలనం కలగకుండా చూసుకునే బాధ్యత వాళ్ళదే. అయ్యా మీరు ఇల్లు ఇల్లు ఖాళీ చేయమంటున్నారు, కాకపోతే మాకు ఈ సంవత్సరం వసతి లేదు, మేము వచ్చే సంవత్సరం ఖాళీ చేస్తాము, ఈ సంవత్సరం మాకు బాగలేదు, మాకు ఏదో సమస్య ఉన్నది, అందు గురించి ఈ సంవత్సరం చేయలేము మేము, దాన్ని వచ్చే సంవత్సరానికి వాయిదా వేసుకుంటామని బతిమిలాడుకోవడం మంచి పద్ధతి. ఈ సంవత్సరం దాన్ని అవాయిడ్ చేయాలి. అవాయిడ్ చేసే పద్ధతి మన దగ్గరనే ఉంది, ఆ శక్తి మన దగ్గరనే ఉంది. ఎదుటోడిని వినిపించాలి, మన బా మన మన బాధ ఏందో ఎదుటోనికి చెప్పగలగాలి. మీరు వెళ్ళిపోమంటున్నారు సరే, కానీ నేను వెళ్ళిపోయే పరిస్థితులలో లేను, ఈ సంవత్సరం ఇక్కడనే ఉంటా, వచ్చే సంవత్సరం వెళ్తా అని వాళ్ళని కన్వీనియన్స్ చేసే ప్రయత్నం చేయాలి. ఈ సంవత్సరం అక్కడనే ఉండే ప్రయత్నం చేయండి మీరు. ఆ సమస్య పోతే వంద సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది వీళ్ళకి. ఆ సమస్యను అధిగమించినాం అనుకోండి, వంద సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది వీళ్ళకి. స్థానచలనం వలన మెంటల్ టెన్షన్ పెరుగుతుంది, ధన నష్టం జరుగుతుంది, అవునా కాదా? అంటే ఒక ఇల్లు ఖాళీ చేయడం వల్ల ధన నష్టం జరుగుతుంది, మెంటల్ టెన్షన్ జరుగుతుంది, తర్వాత పనులు సరిగ్గా కావు, చాలా చాలా వ్యవహారాలు దెబ్బతింటాయి. అందు గురించి వాళ్ళని బ్రతిమలాడుకొని ఈ సంవత్సరం అక్కడనే ఉండడం మంచిది. వీళ్ళు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది.
అదన్నమాట. తర్వాత వీళ్ళు కూడా శని బాగలేదు వీళ్ళకి మామూలుగానైతే, అందు గురించి వీళ్ళు ఏం చేయాలంటే నువ్వుల నూనెతో దీపం పెట్టడము, నల్లవతితో దీపం పెట్టడము, శనికి సమర్పించడము, నువ్వులు సమర్పించడము, నువ్వులు బ్రాహ్మణికి దానం చేయడము, దానితో పాటు ధనాన్ని దానం చేయడము, ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలి. శనిత్రయోదశి నాడు తైలాభిషేకం చేసుకోవడము, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే వీళ్లకు శాంతి జరుగుతుంది, శుభం జరుగుతుంది. శుభమస్తు.